విజయనగరం జిల్లా గజపతి నగరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చక్కగా చదువుకోవాలని, చదువు వల్లనే అవకాశాలు లభిస్తాయని తెలిపారు. మత్తు పదార్థాలకు దూరంగా ఉంటామని విద్యార్థులు ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేశారు. అనంతరం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ విద్యార్థులతో కలిసి భోజనం చేశారు.
మరి ఈరోజు మీరు ఎంత బాగా చదువుకుని ఎంత బాగా మీరు సెటిల్ అవుతారో మీరు రాష్ట్రానికి ఆస్తి కింద అవుతారు. అవునా? ఈరోజు నేను చదువుకున్నాను, నాకు చదువుకున్నాను కాబట్టి నాకు అవకాశం కల్పించారు గౌరవ ముఖ్యమంత్రి గారు. అలాగే మీరు బాగా చదువుకుంటే మరింత ఉన్నతమైన స్థితికి మీరు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈరోజు చాలామంది పిల్లలు చూశాను, చాలా లైవ్లీగా ఉన్నారు, బాగున్నారు, సంతోషంగా ఉన్నారు. కానీ ఈ సంతోషం టైంలో కూడా మీరు మీ బాధ్యత మీకోసం గుర్తించుకోవాలి. తల్లిదండ్రుల కోసమో టీచర్ కోసం మీరు చదవకండి, మీకోసం చదువుకోండి. మీకోసం చదివితేనే మీ భవిష్యత్తు డిసైడ్ అవుతుంది.